జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని మహాదేవపూర్ మండలంలో అంబటిపల్లి గ్రామంలో గత నెల నవంబర్ ఇరవై రెండవ తారీఖున హనుమాన్ విగ్రహం అగ్నికి ఆహుతి కావడం జరిగింది. దాని మీద విచారణ చేపట్టిన డిఎస్పీ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో ఫైనల్గా ఇది ఎవరి ప్రమేయం లేకుండా అలాగే సాధారణ మానవ తప్పిదం వల్లనే జరిగింది అని రిపోర్ట్ చేయడం జరిగింది. అప్పటి నుండి ఇంతవరకు ఆ హనుమాన్ విగ్రహాన్ని పునర్ప్రారంభించడానికి ఎవరూ చేయడం లేదని కమిటీ అధికారులు అలాగే లోకల్లో ఉన్న నాయకులు సోదరులు ఎవరూ చేయడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విగ్రహం కాలిపోయి దగ్గర దగ్గర ముప్పై నాలుగు రోజులు గడుస్తున్న చిత్తశుద్ధి లేని ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని ప్రజా సంఘాలు, హిందూ నాయకులు ఆరోపిస్తున్నారు. ఇకనైనా ప్రభుత్వం దివ్య దృష్టితో ఆలోచించి ఆ విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేసి మళ్లీ ప్రజలకు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని దర్శన నిమిత్తం ఏర్పాటు చేయాలి అని అంబటిపల్లి గ్రామ వాసులు కోరుకుంటున్నారు.
విగ్రహమే మొత్తం మంట మండుతుంది. మీరు ఇటు పోగా మీరు చూడలేదు అయ్యగారు. నేను ఇప్పుడే సడన్ గా చూసారా మంట మండుతారు ఏంది ఏందని నేను విగ్రహమే
అట్ట ఎట్లా మంట మండుతుంది మరి?
నీళ్ళు పోయి
మోటార్ వేసి పైపు పడతావా? ఇదంత ఏంటి అన్నట్టు అది అదంత ఏంటిది
ఏది?
ఇది? ఇక కింద మట్టి అదంతా.
విగ్రహమే అప్పటి నుండి మంట మండుతుంది. మరేమి అందులో కరెంట్ ఉన్నదా అయ్యగారు?
కరెంటు లేదు కానీ ఏం కాదు.
మరి ఎట్లా?
ఇక గుళ్ళు ఇట్లా అవుతుంది.
నేను సడన్గా చూసిన, నేను రాకుంటే మాత్రం అది కదా.
hanumandwansam
ఆ మొత్తం విగ్రహం కాలిపోయింది, కరెంటు పోయినట్టుంది.
కరెంటు పోయిందా? దరిద్రం.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. గత నెల ఇరవై రెండో తారీఖున అంబడిపల్లి గ్రామంలోని అమరేశ్వర స్వామి దేవాలయంలో హనుమాన్ విగ్రహం తగలబడింది. అది ప్రమాదవశాత్తు తగలబడిందా లేకపోతే ఏమైనా గుర్తు తెలియని దుండగులు గిట్లా తగులబెట్టారా అన్నది అది ఎవరికీ అర్థం కాలేదు. కానీ ఒకటే మా విన్నపం, గత నెలల జరిగి ఇప్పటికి నెల రోజులు అవుతున్నా ఇంతవరకు దేవాదాయ శాఖ కానీ వాళ్ళందరూ స్పందించక విగ్రహం పునః ప్రతిష్టన చేయలేదు. దాని కారణంగా ఊరుకు అరిష్టమని అందరూ అంటున్నారు. ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు కానీ, ఎండోమెంటు వారు కానీ, దేవాదాయ శాఖ వారు కానీ ఇడికొచ్చి అసలు ఏం జరిగిందన్నది ఆ రోజు మాత్రం హడావుడిగా చేసుకుని వెళ్ళారు తప్ప ఇంతవరకు దాని మీద ఏం రిపోర్ట్ అనేది మాకు ఇవ్వలేదు. అందులో ఇంకో విషయం ఏంటంటే ఆ కాలిన విగ్రహాన్ని చూస్తే ఊరుకు అరిష్టమని అందరూ అంటున్నారు. అది అలా ఉండకూడదు. తక్షణమే విగ్రహం ప్రతి పునఃప్రతిష్టన చేయాలని నా మనవి.